హాయ్ అండి. ఈరోజు మాకు పని లేదు, అందుకనే మేము పనిలోకి అయితే వెళ్ళలేదు. నాకే కాదండి, మా పంటలో ఎవరికీ పని లేదు ఈరోజు. రేపు పొద్దున్న మాకు ఎర్రంపేటలో మళ్ళీ దొయ్యేత ఉంది. ఈ రోజు మట్టుకు మాకు అనుకోకుండా పని అయితే లేకుండా పోయింది. ఈరోజు సండే స్పెషల్గా సత్యవతి మా పెరటిలో పండించిన మొత్తం అన్ని కూరగాయలతోటి సాంబార్ అయితే కాస్తుంది. సాంబార్ కాసి సత్యవతి ప్రార్థనకి వెళ్ళిపోద్ది. ప్రార్థన నుంచి వచ్చిన తర్వాత అప్పుడు వడియాలు అయితే పడతాము. ఇప్పుడు వడియాలు పడదామంటే టైం ఎక్కువ పట్టేలాగా ఉంది, ప్రార్థనకి వెళ్ళడానికి ఆలస్యం అయిపోతుందని సత్యవతి ఏం చేసిందంటే సాంబార్ కాసేస్తానంది. ఇంకా సత్యవతి ఎన్నింటికి వస్తారు? 1 గంటకు వస్తారా? 1 గంటకు వచ్చాక వడియాలు అయితే పడతామండి. తక్కువే, చాలు చాలు. షుగర్లు, ఆ షుగర్లతో ఏడవలేము అసలు. అన్నం పెట్టేస్తే కూరగాయలు కోసేద్దాం. సత్యవతి, ఇదిగో ములక్కాయ 10 రూపాయలు. ఇదిగోండి, మా ఏరియాలో ములక్కాయ 10 రూపాయలు ఈ కాయ వచ్చేసి. చూడండి ఎంత బాగుందో, ఎంత లావుందో. 10 రూపాయలు. మరి మీ ఏరియాలో 10 రూపాయలకి ఇటువంటి ములక్కాయ ఇస్తారో ఎవరో రాతే కామెంట్ రాయండి, లేకపోతే మీ మనసులో ఊహించుకోండి. మాకు మట్టుకి మా ఏరియాలో మట్టుకి 10 రూపాయలు ఈ ములక్కాడ. అలాగే అలాగే తిను. తినొచ్చు అట్టది. తిను. మొహం కడుక్కుని తిను. మొహం కడుక్కుని తినమ్మ. టీయా సిమ్లో పెట్టయ్యా, మనం వచ్చేపాటికి పొంగు వచ్చేద్ది. మనం కూరగాయలు కోసుకుని వచ్చేపాటికి పొంగు వచ్చేద్ది. సిమ్లో పెడితే స్లోగా కాగుతుంది. అయిపోయిందా? టీలో పూసినాను నీళ్ళు, నీళ్ళు అత మర్చిపోయినట్టున్నావు.
పోసాను, పోసాను.
పోసావా? సరే, దా. పట్టుకో, గిన్నె ఒకటి పట్టుకో, అదే కంచం ఒకటి పట్టుకో. కుదురు పిల్లలు, పెద్ద కంచం పట్టుకో. మీరు కుదురుకుంటలేదు మీరు. కత్తిరట్టుకో.
అక్కర్లేదండి.
కత్తిరట్టుకుంటావా? దా. వచ్చాయి చూడకు.
కరివేపాకు మొక్క, ఈ మొక్కను మట్టుకు జాగ్రత్తగా పెంచాలి. ఆ? చచ్చిపోయింది అనుకున్న మొక్క మళ్ళీ ఎగురు వస్తుంది మళ్ళీ కింద నుంచి. దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి మనం. కాపాడుకోకపోతే కరివేపాకు ఉండదు. ఇదిగో ఈ రెండు పచ్చిమిరకాయలు కోసేస్తావా? ఇంకా ముదరాలంటావా ఇవి?
ముద్రాల.
టమాటాలు కోసి, టమాటాలు పండిన ఎలా కోసి జాగ్రత్తగా చూడు. టమాటాలు కింద ఉంటాయి, పైన కాపాడవు కానీ అడుగున ఉంటాయి.
ఇదిగో కాయలు.
ఆ? మనకు సాంబార్లోకి ఒక కాయ దొరికినా చాలే. ఇగో రే లోనికి వెళ్తానండి.
ఇదిగో.
ఈ కాయ సరిపోద్ది. ఇగో అందులో ఎట్టి ఉన్న కాడ కోసే. పందికొక్కులు దువ్వేస్తున్నాయి బాబు. అదిగో చూడు ఎంత పెద్ద బెజ్జి పెట్టేసింది చూడు. పందికొక్కు తెల్లవార్లు ఇదే పని. ఇట్రా కంచం పెడితే సత్యవంతి చూడు, జాగ్రత్తగా చూడు. ఈ మూల దోక ఉన్నాయి కాయలు. ఇసుడు వంగ మొక్కలకి ఎప్పుడన్నా వేస్తే 20 20 వేసాను కానీ టమాటా మొక్కలకి అసలు ఇప్పుడు మందు వేసినట్లేదే. వేయలే అసలు టమాటా మొక్కలకి మట్టుకి. ఇది వరకు మన పాత ఇల్లు ఉంది చూడు, పాత ఇంటికాడ ఉన్నప్పుడు వేయలేదు, ఇప్పుడు వేయలేదు. చూడు ఇంకా
ఇంకా లేవా?
లేవింకా వంకాయలు లేత లేత ఇగో సర్వీస్గా చూడు,
ఇంకా లేవు. చూసాను చూడు.
పండుతున్నాయి అంతేలే.
నువ్వు పండు చూడు.
కిందట్టి అది కిందట్టి అది అట్టుకుని ఎంతసేపు నుంచి ఉంటా కిందట్టి. ఇంకొక కాయగా సరిపోద్ది. ఇంకోటి కానీ వంగ మొక్కలు మళ్ళీ పువ్వు వస్తుందా, ఈ పువ్వు అంతా కాయగాసేద్ది. ఇదిగో ఈ పువ్వు ఒకసారి చెప్పేది, ఈ పువ్వు ఇది ఇలా కాయలు అయిపోతుంది ఇలాగ.
చాలు.
మళ్ళీ బోలంత కాపు కాసేలాగా ఉంది ఇది. ఇదిగో దిగుతుంది.
ఇదిగో.
ఏది సరిపోతాయి మూడు. ఇంకోటి కొత్త చిన్నది అన్నాడు.
సరిపోతుంది.
అక్కడికి వెళ్ళి అయ్యో దిగన్నాడు. ఇదిగో ఆ మొక్కలు కాదు వంగ మొక్కలు. ఇది ఈ చూడు ఎలాగొస్తున్నాయో, పూత చూడు ఎలాగొస్తుందో. మాదిరిగా ముదురుగా ఉన్న పర్లకు కోసి సాంబార్లోకి నట్టుకుంటే అందుకే నేను కత్తిరితో కోయమంటాను నేను రోజని.
అది పట్టుకో.
మాసం లేదు సాంబారు అది కూడా కోసి. తిన్న తిన్న అది అది ఆ చిన్నకాయ కూడా కోసి. అది కాదు, అది వద్దు, అది విత్తనాలు వండొద్దాం. పైది కొయ్యి, ఆ రెండు వండిచ్చా.
ఇదే ఇత్తనాలు కొంటుద్దాం.
ఆ పైకాయ కొయ్యి.
ఇదా?
మళ్ళీ దాన్ని ఎప్పుడు కోత అంటే ముదిరిపోద్ది, సాంబార్లో వాడేయచ్చు. ఇది ఒకటి ఇలా కట్టుకో చెప్తాను. ఇక అంతే, ఇక లేవు ఇక. ఉన్నాయా?
ఇంకంతే.
ఇలా కట్టు. ఇదిగో కట్టేది. దీన్ని మటుకు పూత భలే వస్తుంది, దానికన్నా ఎక్కువ పూత వస్తుంది. చూడు ఎలాగ వస్తుంది పూత.
ఆ.
ఆయ్ ఏ అవి ఇత్తనాలు కొండ ఇచ్చేవాళ్ళు అయ్యి. అలాగని కాదులే అన్నాడు, పైకి ఆనపకాయ వద్దన్నాడు. అలాగని కాదు, మన పెరట్లో ఉన్న ఇత్తనాలు మనకు బాగుంటాయిగా, అందుకనే వాటిని ఇత్తనాలు కొండొచ్చు. కంచం గుమ్మ కాడ నుంచి అలా లోనకెట్టి డాబా ఎక్కేద్దన్నాడు. కొడవలు తీసుకురా, బీరువా పైన ఉంటుంది. నువ్వు కొడవలు తెచ్చేలోపు ఆ తడికి తీస్తాను నేను. అవసరమైతే వంటగదిలో పెట్టేసుకో. సత్యవతి వస్తున్నావా? రా. ఇంకా వస్తుంది అంటే నేను ఇది ఇప్పుడు మొలుతుంది, ఇది ఎప్పుడుకో మొలుతుంది, ఇది ఎప్పుడో పెడితే ఎప్పుడుకో మొలుతుంది.
విత్తనమా?
దా.
మొత్తం 5 గింజలు ఎట్టాను నేను. 5 గింజలు ఎట్టా.
ఇదిగో
కాయ కాయ సమానంగానే ఉందా?
సమానంగానే ఉన్నాయా చూసావా?
ఆ?
ఇదిగో సాంబార్కి ఇది కోస్తావా అది కోస్తావా?
ఇది వస్తాను.
ఇది కోసేస్తావా? ఇది కరెక్ట్గా సరిపోద్ది. జాగ్రత్తగా పట్టుకుని ఇక్కడ కోయా. ఇలా చూపించు, ఇలా నిలబెట్టి. కొత్తిమీర కొద్దిగా ఎంత? కొత్తిమీర కొత్తిమీర కత్తిరేది
ఇదే.
ఉన్న కాడ కోసే మళ్ళీ చిగురొద్దు.
గోంగూర ఒక రోజున కోసేసి పచ్చడి చేసి, ఒక రోజున కోసేస్తే మొత్తం మళ్ళీ ఒకసారి జిమ్ముకోవచ్చు. మళ్ళీ తోటకూర వస్తుంది. ఇక ఇది నువ్వు మనం కోసినప్పుడు ఇంకా అడుక్కంట కోసేస్తే ఇంకా బాగా వద్ది. ఇది పుది ఏంటి దీన్ని ఏమంటారు, పాలకూర. తోటకూర కూడా బాగానే వస్తుంది. అందులో వేసి ప్లేట్లు వేసేయి. మొన్న జంగారెడ్డిగూడెం తెచ్చిందేగా.
ఆ,
అమ్మ చాలా వేసేసినట్టున్నావే.
చూసానా?
సాంబార్కేగా.
ఆ,
ఏరు లోన ఏను ఉంటే ఏరు.
చేస్తాను.
నీట్గా ఉంది. బాగానే ఉంది. పచ్చిమిరపకాయలు కూడా ఇస్తాను నాకు కడిగేద్ది కానీ.
ఏ దేనికి?
అందులో వేస్తారా? ఏరా ఏరా సరే.
నీరు.
ఆహా, ఈ కూరగాయలతో పాటు వేస్తారా?
ఆ,
అదే. పప్పు పొయ్యి మీద పెట్టి ఇద్దరికి టీ పోసి పప్పు ఉడుకుతుంది అనేపాటి కూరగాయలు కోస్తే సరిపోద్దా?
ఉమ్, ఆ, సరే. టీ తాగేసి కోసేసుకోవచ్చు.
కోసేసుకొచ్చాను. టీ వేసి ఇద్దరికి. ఏంట్రా దెయ్యాలు గోర్లు అయ్యి?
అదే మనుషులు కావాలే.
దెయ్యాలకు అలాగే ఉంటాయి గోర్లు. ఆదివారం మొత్తం పాపం మీరు ఈ పిచ్చి పిచ్చి అన్నీ కొనుక్కుని. ఏది ఇటు చూపించు. దానికి రంగు వేసుకోవాలా? గోల్డ్ రంగు వేస్తావా? అది ఆ గమ్మ అంటే చాలా.
గమ్మంటున్నాడా చేతి చూసావా బ్యాండ్?
అమ్మో ఆదివారం మధ్య బడా అసలు చూడలేకపోతున్నాం. కిందకలా భూమిలో కొంగుంటారా? పెట్టేటప్పుడు నాకు ఇలా చూపించాల. 5 ఏళ్ళు ఇప్పుడు చూపించు. అంటుకుందా? 5 ఏళ్ళు చూపించు. నీ అయ్యరా? సరే
అంటే చిన్నగా ఉంది.
అంటించుకోండి.
కోసేస్తా కూరగాయలు. ఇది గింజ పారబోసి వచ్చాయా?
నేను పారిపోతాను ఇప్పుడు.
అన్నం ఉడికిపోయిందంటే మళ్ళీ నీకు కంగారు అయిపోద్ది.
ఉడకలా.
అంతే పారబోసి వచ్చి
ఎంత బాగా చూపించారా? సరే ఉడకలే.
అన్నం దించి ఉడికిపోయినట్టు ఉంది.
ఉడికిపోయింది అనుకోండి.
అలాగే ఆడుకోండి.
కర్రీ అమ్మ.
సాంబార్.
అమ్మో what curry అమ్మా అంటుంది. అది ఆ రెండు మొక్కలు ఒకసారి కెమెరా చూపించు,
ఒక్క నిమిషం ఆగు.
సమానంగా చూపించాలి. ఇలా చూపించు కెమెరా. ఇటు పక్కకి వెళ్ళి పట్టుకెళ్ళి దగ్గరికి ఎట్టి రెండు మంచి లేతగా ఉందా? రే అది కుదురుకున్నాడు రా కతి.
ఆదిత్య ఏ వీళ్ళిద్దరూ అంత పాటు కొట్టుకుంటామే.
ఆదివారం కాదా ఇక అలాగే ఆటలు.
ఇట్రా బావు.
ఇట్రా రాదిత్య, ఇల్రా. రేయ్, ఏం చేసింది అక్క? ఇట్రా ఇట్రా అమ్మా, ఏం చేసింది? బావు కదా, ఏడ ఏడ బావు కదా, దా ఇటు దా.
ఉండమా?
అక్క సంగతి నేను చెప్తాను, ఏడ బావు కదా. ఏడ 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 ఏడ, నేను కొంటాను ఏడ, నేను కొంటాను ఏడ ఏడకమ్మ. అక్క సంగతి చెప్దాం మాకు కూర అని. పెద్ద మొక్కలు అయిపోయి చేతులు ముడతలే. పప్పు ఉడికిపోయిందా?
పప్పు ఉడికిపోయింది.
ఓ మంట తగలించి అప్పుడు నీళ్ళు వస్తావా? పప్పు చూపించేసరి సరిపోద్దులే. చింతపండు నానేసావా?
నానబెడతాం. ఉండదు. చెరుకోపది కానుకేయండి.
బైబిల్లో పెట్టే పడహేత్రాలు బైబిల్ ఎట్టు వేసుకుంటారా?
బైబిల్ పెట్టుకోండమ్మా, అందులో పడిపోద్ది.
సరే, జోలు పెట్టుకోండి.
మేలండి.
బాయ్ పిల్లలు,
బాయ్ నాన్న.
బాయ్. పప్పు వేసేస్తావా? నడి పైపులో వస్తున్నాయా? మోటార్ కానీ వేస్తావా?
ఉన్నాయి.
ఉన్నాయా? కింద పెట్టి తిప్పు.
జాగ్రత్త. పులుసు ఎప్పుడు?
పోసేస్తాను ఇప్పుడే.
పోసేస్తావా? అయితే ఇందులో కొద్దిగా నీళ్ళు వస్తుంది, ఇందులో పోసుకోపోయావా? అందులో ఇంకా పప్పు ఉన్నట్టుందా? అంతేనే కదా, ఇందులో పోయి.
పోసుకోవచ్చు.
సరే. ఒకసారి చూసి అయిపోయావా?
ఇందాక ఎంత వేయలే.
కారం ఎప్పుడు వేస్తారా?
ఇప్పుడే.
పప్పుసారి కాగేలోపు తాలింపులన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకో.
అలాగే. పసుపు సరిపోద్ది. పసుపు సరిపోద్ది.
మూతేవే.
ఆగు, అది వేయాలి కొత్తిమీర కొంచెం. అమ్మా.
ఏమైందిరా? తీసుకోండి, చాక్లెట్లు తీసుకోండి. అయిపోయిందా సండే స్కూల్? అన్నం తినేస్తారా?
అయిపోయింది, వచ్చేస్తున్నా.
అయిపోయింది, ఆగండి, వచ్చేస్తుంది, ఆగండి.
ఆడు ఆదిత్య గారు తినకూడదు, ఆడికి సెపరేట్గా వండి కానీ అర్థమైందా?
అలాగే.
అందులో కొద్దిగా పోసుకో.
అందరికీ గట్టి లోతు గట్టి.
ఇదా? పువ్వు వచ్చేస్తుంది. ఇంకా
బాగున్నాయి.
సూపర్గా ఉంది.
అమ్మ బాగుందమ్మా.
ఉమ్.